అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part two fifty four. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సెవెన్ ఫిఫ్టీ సెవెన్. ఎంత భాగ్యమున్న నంతే నష్టపు చింత చింతచేత మనసు చివుకు మన్ను చింతలేకయున్న జడ నౌనె సంపద. విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఎంత సంపద ఉంటే అంత విచారముండును. చీకు చింతల వలన మనసు చివుకుమనును. చింతలేని సంపద ఏనాటికి చెడిపోదు. వేమన పద్యాలు సెవెన్ ఫిఫ్టీ ఎయిట్. ఎంత భూమి తిరిగి ఏ పాటు పడుచున్న నంటనీక ప్రాప్తి వెంట దిరుగు భూమి క్రొత్తదైన భోక్తలు క్రొత్తలా. విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: భూమి కొత్తదైనంత మాత్రము చేత భోక్తలు కొత్తవారు కాదు కదా. ఎక్కడెక్కడికి వెళ్ళినా, ఏమేమి తిరిగినా, ఏ పాట్లు పడినా మనకు దక్కేదేదో అదే దక్కుతుంది కానీ అత్యాశ పడరాదు. వేమన పద్యాలు సెవెన్ ఫిఫ్టీ నైన్. ఎంత మాత్రమైన నెంగిలిగాకుండా బలుక వశము కాదు బ్రహ్మకైన నెవ్వరనిన మాట ఎట్లు తాబలుకును. విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఎంగిలి తగలకుండా బ్రహ్మకైనను మాట్లాడుట కుదరదు. కాబట్టి ఎంగిలి అన్నది ఎవరేమి పలికినను ఎంగిలే అగును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.